స్తుతులకు పాత్రుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. కృప యెక్కువమంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, స్తుతి స్తోత్రముల వలన దేవుని యొక్క కృపను మనము పొందగలము. ఎవరైతే దేవుణ్ణి స్తుతించి కొనియాడుచున్నారో, దేవుణ్ణి ఆరాధించుచూ ఉన్నారో అట్టి వారికి దేవుడు కృప వెంబడి కృప దయచేయు దేవుడై ఉంటున్నాడు. స్తుతుల మధ్య నివాసము చేయు దేవుడు స్తుతించేటువంటి జనుల మధ్యకు దిగి వస్తూ ఉన్నాడు. ప్రభు వచ్చినప్పుడెల్లా ఖాళీగా కాదు, నిండైనటువంటి కృపతో వచ్చుచూ ఉంటున్నాడని గ్రహించాలి. స్తుతించిన కొలది కృప విస్తరిస్తూ ఉంటుంది. స్తుతించుట ఒకవేళ మానుకొనిన ఎడల మన హృదయములో చీకటే నిండుకొని ఉంటుంది అన్న విషయం మరిచిపోకూడదు. వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయనని రోమా ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దావీదు దేవుని యొక్క కృపను పొందినప్పుడు స్తుతించు అనుభవంలోనికి రాగలిగాడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని ముప్పై నాలుగు ఒకటిలో చూడగలం. పరిశుద్ధ గ్రంథమందు నూట యాభై కీర్తనలు కలవు. ఈ కీర్తనలు ఎక్కువ శాతం దేవుని స్తుతించు స్తుతులతోనూ కృపను గూర్చిన వచనములతోనే నిండి ఉంటూ ఉన్నది.
ప్రారంభ కాలమందు దావీదు ఎన్నో కారణముల కొరకు దేవుని యొద్ద విజ్ఞాపనలు చేసిన కీర్తనలు ఉంటున్నాయి. దుఃఖముతోనేమి, విచారముతోనేమి పాడినటువంటి కీర్తనలు కూడా ఎన్నో ఉంటున్నాయి. అయితే ఆఖరి ఐదు కీర్తనలు చదివి మనము చూడగలిగితే అంతయు స్తుతులతోనే నిండి ఉంటుంది. ఆత్మీయ జీవితమందు పరిపక్వమైన వారు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటారు. దేవుని యొక్క కృప వారి యందు విస్తరిస్తూనే ఉండగలుగుతుంది. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో సమయాన్ని మనం హెచ్చించి దేవుని సన్నిధిలో మనము స్తుతించువారుగా ఉండాలి. చక్కగా మనం పాడువారుగా మనం ఉండాలి. ఎవరికి అనుభవం అనేది ఉండగలుగుతుందో వారి మీద దేవుని కృప సంపూర్ణంగా ఉండగలుగుతుంది అన్న విషయం మరిచిపోకూడదు. మనం నూట ముప్పై ఆరవ దావీదు కీర్తన చదివి మనము చూడగలిగితే ప్రతి వచనమునందును యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును అని చెప్పబడుట మనము గమనించగలము. అదే మాటలు ఇరవై ఆరవ వచనములోనూ కనబడుచూ ఉంటున్నది. స్తుతి కృప కలిసి మనలను పరలోక భాగ్యములోనికి నడిపించుచూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యం మనకంత స్పష్టంగా మనకు తెలియపరిచేటప్పుడు, దేవా నీ కృప నాకు కావాలి నాయనా, నీ కృపలో తండ్రి నన్ను నడిపించు తండ్రి అని దైవ సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడెల్లా ఆ కృపను పొందటానికి దేవుడు మనకు ఎటువంటి చక్కని అనుభవాన్ని దేవుడు నేర్పుతున్నాడో ఆ విధమైన అనుభవంతో మనం ముందుకు వెళ్ళి ఆయన్ని మనం ఆరాధించే వ్యక్తులుగా ఉండాలి. గమనించాలి, ఈ భూ సంబంధమైన జీవితమును ముగించుకుని స్తుతిమయమైన పరలోకమునందు ప్రవేశించినప్పుడు ప్రభువు మన ఎడల చూపిన కృపలను తలంచుచు ఆనందముతో ఆయనను స్తుతించేటువంటి ఒక చక్కని అనుభవం దేవుడు ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. కృప వెంబడి కృప పొంది బలముపై బలము పొంది దేవుని ప్రసన్నతలోనికి మనము ప్రవేశించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఈ రోజుల్లో అనేకులు దేవునికి సమయాన్ని ఇవ్వరు, అనేకులు దేవుని స్తుతించరు, స్తోతించ స్తోతించరు, ఆయన ఆరాధించరు, చక్కగా పాడను పాడలేరు. దయచేసి ఈ అనుభవాన్ని మనము కలిగిన వ్యక్తులుగా మనం ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా ఆయన యొక్క కృప, ఆయన కనికరం, ప్రసన్నత, కటాక్షం, వాత్సల్యత, దయ ఇవన్నీ కూడా ఆయన నుండి మనం పొందుకోవడం అనేది జరగగలుగుతుంది. వీటిని మనం పొందుకున్నప్పుడే మన యొక్క జీవితం ఈ భూమి మీద ఎంతో ఆనందదాయకంగా ముందుకు సాగటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయమందు నా తండ్రి మీ బిడ్డలందరూ కూడా మిమ్మల్ని స్తుతించేవారు ఉంటున్నారు. దేవా, ఒకవేళ ఈ అనుభవము లేకపోయినట్లయితే సమయాన్ని హెచ్చించిన తండ్రి కొద్దిసేపైనా మీ సన్నిధానములో మిమ్మల్ని స్తుతించేటువంటి అనుభవం బిడలకు దయచేసి కృప వెంబడి కృప మీ బిడలు పొందుకోవటానికి కృపను మీరు దయచేయండి నాయన. అటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవంతో బిడ్డలు నడిపించమని దేవా, ప్రతి విషయములో కూడా మీ బిడ్డల విషయంలో తండ్రి మీరు బాధ్యత వహించి బిడ్డలను మేలైనటువంటి పరిస్థితుల్లో నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.